Hi friends, welcome back to our channel. భారతీయ మార్కెట్లో గత కొద్ది కాలంగా కొత్త కార్లు సందడి చేస్తున్నాయి. అన్ని automobile కంపెనీలు అందుబాటు ధరలోనే సూపర్ ఫీచర్లతో వెహికల్స్ లాంచ్ చేస్తున్నాయి. కొన్ని మోడళ్లకు కస్టమర్ల నుంచి వీటికి మంచి డిమాండ్ లభిస్తుంది. నిసాన్ ఇటీవల బడ్జెట్ ఎస్యూవీ సెగ్మెంట్ లో మ్యాగ్నైట్ మోడల్ ను లాంచ్ చేసింది. దీనికి మార్కెట్ లో మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఇప్పుడు నిసాన్ మ్యాగ్నైట్ కు పోటీగా పది లక్షల బడ్జెట్ రేంజ్ లో మరో రెండు కొత్త కార్లను లాంచ్ చేసేందుకు Maruti Suzuki, Skoda ready అవుతున్నాయి. Maruti Swift Dzire, Skoda Kylaq పేర్లతో ఇవి మార్కెట్ లోకి రానున్నాయి. మారుతి డిజైర్ ఫీచర్లు, డిజైన్. ఇక ప్రముఖ స్వదేశీ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి నుంచి popular Dzire new generation model release కానుంది. కంపెనీ బడ్జెట్ ధరలోనే దీనిలో అదిరిపోయే ఫీచర్లను అందించింది. ఇటీవల ఆన్లైన్ లో లీక్ అయిన ఫోటోలను బట్టి చూస్తే మారుతి డిజైర్ కొత్త మోడల్ పాత ఎడిషన్ కంటే ప్రీమియం లుక్ లో రావచ్చని తెలుస్తోంది. ఈ కారు సన్నని హెడ్లాంప్, అట్రాక్టివ్ క్రోమ్ లైన్ ను కలిగి ఉంటుంది. దీని గ్రిల్ మునుపటి మోడల్ కంటే పెద్దదిగా కనిపిస్తుంది. దీంతో డిజైన్ మరింత అట్రాక్టివ్ గా కనిపిస్తుంది. ఈ కారు దాదాపు నాలుగు మీటర్ల పొడవు ఉంటుంది. దీంతో ఇది కాంపాక్ట్ సెడాన్ కేటగిరీలో లభిస్తుందని కంపెనీ వెల్లడించింది. కారు వెనుక భాగంలో ఒక పెద్ద క్రోమ్ లైన్ కూడా ఉంటుంది. తద్వారా వెనుక నుంచి కూడా ఇది ప్రీమియం లుక్ కనిపిస్తుంది. ఇక ఇంజన్ విషయానికి వస్తే మారుతి డిజైర్ న్యూ జనరేషన్ మోడల్లో స్విఫ్ట్ మాదిరిగానే Z series three cylinder engine ఉంటుంది. ఈ ఇంజన్ లో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇక Skoda Kylaq ఫీచర్స్ గురించి చూసినట్లయితే Skoda తన కొత్త కారు కైలాక్ ను విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది. దీన్ని నవంబర్ ఆరున భారత్ మార్కెట్ లోకి విడుదల చేయనుంది. Skoda Kylaq compact SUV విభాగంలో వస్తుంది. దీని పొడవు నాలుగు మీటర్ల కంటే తక్కువగా ఉంటుంది. ఈ కారులో one litre T S I turbo petrol engine అందించనుంది. ఈ engine six speed manual automatic transmission option తో వస్తుంది. ఇది యూజర్లకు గొప్ప డ్రైవింగ్ అనుభూతిని అందిస్తుంది. Skoda Kylaq సేఫ్టీ ఫీచర్ల విషయానికి వస్తే ఈ కారుకు యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ తో కూడిన electronic brake force distribution feature ఉంటుంది. ఈ ఎస్యూవీలో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. డ్రైవర్ వెనుక కూర్చునే ప్రయాణికులకు కూడా సేఫ్టీకి భరోసా ఉంటుంది. డిజైర్ ప్రీమియం సెడాన్ సెగ్మెంట్ కింద వస్తుంది. అయితే కైలాక్ మాత్రం కాంపాక్ట్ ఎస్యూవీ విభాగంలో వస్తుంది. స్టైల్, సేఫ్టీ పరంగా ఇది అద్భుతమైన ఫీచర్లతో వస్తుంది. మీరు పది లక్షల రూపాయల బడ్జెట్ లో మంచి కారును కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే Maruti Dzire, Skoda Kylaq best options గా చెప్పొచ్చు.